కడియం వర్సెస్ ఇక పల్లా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికైతే ఘాటుగా కడియం పల్లా రాజశేఖర రెడ్డి పైన ఘాటుగా సమాధానం ఇచ్చినట్టు అయితే చెప్తా ఉంది. పల్లా ఓ వెధవ అని చెప్పేసి చెప్పారని చెప్తున్నట్టు అయితే మా ప్రధాన వార్త చూస్తున్నాం. ఇక అతని వల్లే కేసీఆర్ సర్వనాశనం, అధికార అండతో వేల కోట్ల సంపాదన, అహంకారం బలుపు తగ్గించుకో, నీ చరిత్ర మొత్తం నాకు తెలుసు, నువ్వు నా గురించి మాట్లాడేంత వాడివా, కొందరు వెధవల వల్లే బీఆర్ఎస్ ఓటమి, దమ్ముంటే అభివృద్ధిపై చర్చకు రండి, ఎమ్మెల్యే పల్లాపై కడియం సంచలన వ్యాఖ్యలు, సిగ్గు శరం ఉంటే రాజీనామా చేయాలన్న పల్లా రాజేశ్వర రెడ్డి అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
పల్లా లాంటి వెధవల వల్ల బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టిందని, కేసీఆర్ ఓటమి పాలయ్యారని బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి సంచలన వ్యాఖ్యలు చేశారు. అధికార అండతో కేసీఆర్ పేరు చెప్పి పల్లా రాజేశ్వర్ రెడ్డి వేల కోట్లు అక్రమాస్తులు సంపాదించుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జనగామ జిల్లా చిల్పూరు మండలం చిన్నపెండ్యాలలో శుక్రవారం నాడు కడియం శ్రీహరి మీడియా సమావేశంలో మాట్లాడుతూ పల్లా రాజేశ్వర్ రెడ్డిపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాజయ్యలు చౌకా బాబు విమర్శలు మానుకోవాలన్నారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని, మాటలు అహంకారం బలుపు తగ్గించుకోమంటున్నారని వార్నింగ్ ఇచ్చారు.
ఇక మొత్తానికైతే.